బాబు ష్యూరిటీ - వెన్నుపోటు గ్యారెంటీ అని మరొకసారి నిరూపించబడింది. ఎందుకంటే అచ్చెన్నాయుడు గారు తన వ్యాఖ్యల ద్వారా ఈ ఆడబిడ్డ నిధి అమలు కావాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్ముకోవాలి అని చెప్పడం నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా ఈ సూపర్ 6 సూపర్ 7 హామీలు ఇస్తాము అని ప్రతి దగ్గర కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేలు అయితే బాండ్స్, గ్యారంటీ కార్డ్స్ ఇంటింటికి వెళ్ళి ఆ రోజు ఎమ్మెల్యే అభ్యర్థులు పంచిన విషయం ఈ రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోలేదు. అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ గారు ప్రతి దగ్గర కూడా ఈ మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నీ కూడా అమలు చేస్తామని పదే పదే చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి బహిరంగ సభలో కూడా ఈ విషయాల్ని చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు విజనరీ అని చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు 40 years industry, అలాగే దార్శనికుడు, సంపద సృష్టికర్త, ఇలా ఎన్నో అతని గురించి చెప్తూ ఉంటారు. అతను స్వయంగా చెప్తూ ఉంటారు, నేను కంప్యూటర్ కనిపెట్టాను, సెల్ ఫోన్ కనిపెట్టాను, హైదరాబాద్ ని కట్టించాను అని చెప్తూ ఉంటారు కదా. కేవలం ఆడబిడ్డ నిధికి నిధులు సమకూర్చలేరా అని నేను అడుగుతూ ఉన్నాను. అతను బహిరంగ సభల్లో చెప్తూ ఉంటారు, నేను సంపద సృష్టించి ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాను అని చెప్పారు. మరి ఇప్పుడు సంపద సృష్టించలేదు, అప్పులు సృష్టిస్తూ ఉన్నారు. ఈ